వంగేటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఎవరు సాయం చేసినా ఎవరు సాయం చేయకపోయినా ఓ పూట ఉపాసమైన బంతరు మా కార్యకర్తలు. ఈసారి ఆధా రోటీ ఖాయింగే, is bar Congress పార్టీకు జితాయింగే అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఆధా రోటీ ఖాయింగే, కాంగ్రెస్ పార్టీకు జితాయింగే అని మా కార్యకర్తలు అంటున్నారు. అందుకే ఈడున్న మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా మనమందరం కాంగ్రెస్ పార్టీ జెండా మొయ్యాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. ఇవాళ మనకు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కొంతమంది పోలీసు వాళ్ళు, కొద్దిమంది అధికారులు. అధికారులు అంటే గుర్తొచ్చింది జయేష్ రంజన్, అరవింద్ కుమార్, ఇట్లాంటి వాళ్ళు అధికారులు కూడా ఈరోజు కేసీఆర్కు వసూళ్లు చేసి పెడుతుర్రు. వ్యాపారస్తులను పిలిపించి మీరు చందాలు ఇవ్వాల్సిందే, వందల కోట్లు కక్కాల్సిందే అని ఇవాళ అరవింద్ కుమార్, సోమేష్ కుమార్, జయేష్ రంజన్ లాంటి అధికారులు ఇవాళ భయపెడుతున్నారు, మీరు పోయి కేటీఆర్కు చందాలు ఇచ్చి రాపోండి అని. అన్నీ గమనిస్తున్నాం. ఈ అధికారులందరికీ కూడా నేను సూచన చేస్తున్నా, మీరు అధికారులుగా వ్యవహరించినంతసేపు కాంగ్రెస్కు అభ్యంతరం లేదు. మీరు బీఆర్ఎస్ నాయకులుగా, కేసీఆర్ తాపేదారులుగా మీరు వ్యవహరిస్తే అది ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, డీజీపీ అయినా, డిఎస్పీ అయినా, ఇంకా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు, మీకు నిరసన తెలుపుతారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరంగా మీ మీద విచారణకు ఆదేశిస్తారు. అందుకే మిత్రులారా, దాదాపుగా తొమ్మిదిన్నరేళ్ళు కష్టాలు అనుభవించినాం, తొమ్మిదిన్నరేళ్ళు ఈ కేసులు మోసుకున్నాం, తొమ్మిదిన్నరేళ్ళు మీ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసే వరకు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిండ్రు. ఇన్నాళ్ళు మోసిన మీరు నలభై ఐదు రోజులు ఆకుంఠిత దీక్షతోని డిసెంబర్ మూడు వరకు ఓపిక పట్టండి, ఈ జెండాను మోయండి. ఈ జెండానే ఇంతకుముందు అక్కడ చూసిన ఈ పేదోడి కాంగ్రెస్ జెండా పేదోడి అండా అని. ఇవాళ పేదలకు ఇందిరమ్మ ఇండ్లు రావాలన్నా, ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకం అమలు జరగాలన్నా, గృహలక్ష్మి పథకం అమలు జరగాలన్నా, యువ వికాసం జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలు ఏవైతే సెప్టెంబర్ పదిహేడు నాడు ఇచ్చిండ్రో, ఈ రాబోయే డిసెంబర్ నా నెలలో డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ ఎల్బీ స్టేడియంలో వేలాది లక్షలాది మంది సమక్షంలో ఆరు గ్యారంటీల మీద కాంగ్రెస్ పార్టీ సంతకం పెడుతుంది. ఈ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు డిసెంబర్ తొమ్మిది వెలుగులు నింపబోతుంది. డిసెంబర్ తొమ్మిది.